వైఎస్ఆర్సీపీ నేతృత్వంలో యువత పోరు ద్వారా మొద్దు నిద్రపోతున్న కూటమి ప్రభుత్వ కళ్లు తెరిపిస్తామని వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య, వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర తెలిపారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు అన్ని వర్గాలకు హామీలను గుప్పించి అధికారంలోకి వచ్చిన తర్వాత వారి నిలువునా మోసం చేస్తుందని మండిపడ్డారు. యువతకు ఉపాధి, నిరుద్యోగ భృతి అంటూ తీయని మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారని, నేడు వారి గురించి పట్టించుకునే పాపాన పోవడం లేదని ధ్వజమెత్తారు.
పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిల్ని తక్షణమే విడుదల చేయాలని, జగన్ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణని తక్షణమే నిలిపివేయాలని, ఇదే సందర్భంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల మేరకు ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లకి ర్యాలీలు నిర్వహించి అనంతరం వినతి పత్రాలు జిల్లా కలెక్టర్లకు అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. దీనిలో భాగంగానే రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు, యువత ఈ కలెక్టరేట్ కార్యాలయాలకి కదం తొక్కి ఏదైతే చంద్రబాబు ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతా ఉన్నాడో దానికి నిరసనగా విద్యార్థులు మరింత సమరశీలంగా ఉద్యమించాలని ముందుగా విద్యార్థి లోకానికి మేము పిలుపునిస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున ఇప్పటికే బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్లో ఫీజు రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్లకి కూటమి ప్రభుత్వం కేవలం రెండు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించింది. ప్రతి సంవత్సరం వాస్తవంగా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఫీజు రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్లకి అవసరం. రెండు వేల ఎనిమిది వందల కోట్లు రీఎంబర్స్మెంట్, పదకొండు వందల కోట్లు వసతి దీవెన అంటే స్కాలర్షిప్లకు ఇవ్వాలి. మొత్తం మూడు వేల తొమ్మిది వందల కోట్లు ప్రతి ఏటా ఇవ్వాలి. గత బకాయిల్ని ప్రభుత్వం కేవలం ఏడు వందల కోట్లు మాత్రమే విడుదల చేసింది. ఇంకా మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అవసరమైతే ప్రభుత్వం ఇచ్చింది రెండు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లు. మొత్తం కలిపి ఇవ్వాల్సిన గత సంవత్సరం ప్రస్తుత సంవత్సరాలకి ఇవ్వాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు మొత్తం ఏడు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఉన్నాయి. ప్రభుత్వం వీటిని కేవలం బడ్జెట్లో రెండు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లు మాత్రమే చూపించింది. పెండింగ్ బకాయిలు ఎప్పుడు ఇస్తారో ఇప్పటికీ స్పష్టత లేదు. మీరు ఫీజు చెల్లించకపోతే కాలేజీ యాజమాన్యాలుగా మేము సర్టిఫికెట్లు మీకు ఇవ్వము అని చెప్పేసి కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను ఒత్తిడి చేస్తా ఉన్నాయి. విద్యార్థుల తల్లిదండ్రులు అప్పులు చేసి బంగారం తాకట్టు పెట్టి